Hi friends, welcome back to my channel all in one Ujwala. ఈరోజు అయితే మనం గుండు గుండు గులాబ్ జామున్ చేసేద్దాం. ఈ యాడ్ టీవీలో ఎంతమంది చూసుంటారు? కృష్ణ చిన్నప్పుడు అయితే ఈ యాడ్ చూసినప్పుడల్లా అమ్మ నాకు గుండు గుండు గులాబ్ జామున్ చేయమని అడిగేది. ఈ రోజు అయితే సండే అని చెప్పి పిల్లల ఇంటి దగ్గర ఉన్నారని మా వారైతే గులాబ్ జామ్ పౌడర్ ప్యాకెట్ తీసుకొచ్చాడు. మా వారు అలా తీసుకోవడం రాయి నేనైతే గులాబ్ జామ్ స్టార్ట్ చేశాను. ఒక గిన్నెలో అయితే గులాబ్ జామ్ పౌడర్ ఒక ప్యాకెట్ తీసుకున్నాను. దానికి తగ్గట్టుగా మనం ఏం వేయొద్దు, ఆ ప్యాకెట్ కనుక ఇన్స్ట్రక్షన్ ఉంటాయి దాన్ని ఫాలో అయితే చాలు. అయితే పిండి కలిపేటప్పుడు మనం చపాతీ పిండిలాగా ఎక్కువ ప్రెస్ చేస్తూ కలపకూడదు, వేళ్ళతోనే కలపాలి. అప్పుడైతే గోధుమ గోధుమ పిండి కలిపినట్టు గట్టిగా పిసికారంటే మాత్రం ఆ బాల్స్ విరిగిపోతాయి, సాఫ్ట్గా అయితే రావు. నేను చూసినట్టుగా వేళ్ళతోటి పై పైన సుతిమెత్తంగా కలపండి. నేనైతే ఫైనల్గా కలుపుకున్నాను. వీడియోలో చూపిన విధంగా పిండిని మనం చేతి కట్టుకోకుండా కలిపి పక్కన అయితే ఒక పది నిమిషాలు ఉంచుకోండి. ఈ గ్యాప్లో అయితే ఒక గిన్నెలో ఒక కప్పు పంచదార తీసుకొని ఒక కప్పు పంచదారకి మూడు కప్పులు నీళ్ళు పోసుకొని పాకం పట్టుకోండి. అది కొంచెం పాకం వచ్చేదాకా వెయిట్ చేయాలన్నమాట. అది పాకం వచ్చేలోపు అయితే నేనైతే గులాబ్ జామున్ ఉండలు చుట్టం అయితే స్టార్ట్ చేశాను. చేతికి అయితే కొద్దిగా నెయ్యి రాసుకోండి. నెయ్యి ఉంటే నెయ్యి, నెయ్యి లేకపోతే నూనె అయినా రాసుకోవచ్చు. చిన్న చిన్న బౌల్స్ చేసుకోండి. మనం ఆయిల్ వేయగానే అవి అయితే కొంచెం ఉబ్బుతాయి కదా, అప్పుడు మరీ పెద్దవి అవుతాయి. అంత పెద్దవి అయితే మనకి టేస్ట్ కనిపించవు కదా, చిన్న చిన్నవి తింటేనే బాగుంటాయి. నేనైతే చిన్న చిన్నవి ప్రిఫర్ చేస్తాను. ఈలోపు అయితే ఒక బాండీలో నూనె పోసి దాన్ని అయితే గ్యాస్ మీద పెట్టి వేడి చేయండి. ఆ గ్యాస్ మీద నూనె వేడయ్యేలోపు మన గులాబ్ జామ్ బాల్స్ అయితే రెడీ అయిపోయాయి. వీటిని చూడండి, పగులు లేకుండా తయారు చేస్తే నూనెలో వేస్తే పగులు రాకుండా సాఫ్ట్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఈలోపు మన పంచదార పాకం కూడా రెడీ అయిపోయింది. ముందుగా మనం రౌండ్ చుట్టుకున్న బాల్స్ని వేడి వేడి నూనెలో వేయండి. అలాగే మసలు కాగే నూనెలో వేస్తే పైన అయితే ఉడుకుతుంది కానీ లోపల అయితే ఉడకదు. కొంచెం ఆయిల్ని లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయండి. అప్పుడైతే చక్కగా లోపల కూడా ఉడుకుతుంది. మనం గులాబ్ జామున్ తినేటప్పుడు చాలా సాఫ్ట్గా ఉంటాయి. మనం వేపే విధానంలోనే ఉంటుంది. చూడండి, ఇవైతే గోల్డ్ కలర్లోకి వచ్చేసాయి. ఇవన్నీ ఒక గిన్నెలో తీసి ఒక పది నిమిషాలు అయితే ఆరబెట్టాలి. అలా వేడి వేడి పంచదార పాకంలో వేస్తే వాటికి పంచదార పాకం పట్టదనమాట. ఇవి కొంచెం చల్లారిన తర్వాత పంచదార పాకం అయితే వేడిగానే ఉండాలి. అవి కొంచెం వేడిగా ఉన్నప్పుడైతే ఈ బాల్స్ వేసి ఒక్క ఇరవై నిమిషాలు అయితే మూత పెట్టి పక్కన పెట్టాలి. ఇరవై నిమిషాల తర్వాత అయితే మన గులాబ్ జామ్స్ పంచదార పాకాన్ని పీల్చుకొని చక్కగా తినడానికి అయితే రెడీ అయిపోయాయి. ఫస్ట్ అయితే మనం చేసి చేయగానే టేస్ట్ అయితే చూడాలి కదా, టేస్ట్ చూశాను. టేస్ట్ అయితే సూపర్గా కుదిరింది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేసి చెప్పండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మన వీడియో ఒక లైక్ చేయడం అసలు అస్సలు మర్చిపోవద్దు. ఓకేనా, బాయ్.